टेना राम राम तुम तो देख रहे बन जा टीवी में तुम रविरा तोड़ चुके तो आज आप देख ले रहे था गोरमाटी समाज में कई कई वेर गोरमाटी समाज में कई कई वेवाड़ो जो तेलंगाना राष्ट्र में चालीस लाख मन के आपने गोरमाटी छाकन एक पार्टी कुर्सी पार्टी मार मारे जो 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 पार्टी वाले मेमो నలభై లక్షల మంది ఈ తెలంగాణలో ఉన్నాం కదా గర్వంగా ప్రతి ఒక్క నాయకులైనా ప్రతి ఒక్క మణికలైనా కేన్సా జో ఆజ్ దేఖలసా తెలంగాణ రాష్ట్రం జో మంత్రి పదవులు దాదాపు దివరస్ వేగితే ప్రభుత్వం ఏర్పడని ఏ మంత్రి పదవి అప్పుడు గోరు మాటిన దినే కొన్ని దాఖలాలు తిట్టేసా జో ఆజన జో చదువుకుని ఆరు చో మంత్రి పదవి ఖాళీగా ఉందన భర్తీ కరెంట్ ఆజైనా తీనిన

డిప్యూటీ స్పీకర్ అవను డిప్యూటీ స్పీకర్ అయితే మంత్రి పదవి కూడా అవను ఖచ్చితంగా చాలి లాక్ మనకి అనుకొత్త చాలిస లాక్ మనకి తెలంగాణ రాష్ట్రం ఏమో కత్రా వరకు న్యాయం జరిగింది ఆలోచన కరో కాజన ఓ మంత్రి పదవి ఆయికోని కనకత్వ గోరమాట జాతెన ఏనా కోం కారణం సార్ హక్త తమ ఆలోచన కర్ను భివ జో ప్రభుత్వం సదో వేరే జాతీయ వాళ్ళ కారణంక లేదంటే ఆపన్ బంజారా జాతీయా చదువుకోని గోరమాటి మా చదువుకోను కాంగ్రెస్ పార్టీ నాయకుల కారణంకా లేకుంటే ఓట్లు హాలే చదు గోరమాటి ప్రజల ఉందరి కారణంకా మాలం కరలేను గమనించవచ్చో గోరమాటి జాతి హీడ్ కుందాకనని ప్లానింగ్ కర్రేస ప్రయత్నాలు జరగరే లేకుంటే ఆయన ఆపన్ దేకరేసా రెండు వేల పద్నాలుగు కావచ్చు రెండు వేల పద్దెనిమిది కావచ్చు ప్రభుత్వ రంగ నాయకులేద దూసర్ దూసర్ కోయి బి రెద మనం కచ్చితంగా మంత్రి పదవి దేవున కలన ఆజేలుకు టైట్ కిదే కానీ ఆజేన తోచో మంత్రి పదవిలో ఆజేన 3 దినా కే కో మిగితా తీల్ వేదాని అబు దర్శకై లేదంటే మట హోడ రేవంత రెడ్డి సీఎం వరకం రకాల్లతుక లేద గణన కతో ఏ కొనేటి పట్టాయి చుకొండిన దిది కేటైం చుకొ అబ మనం దేగును ఇన్ కారణం ఇన్ కూ సర్ జో గోర్ మార్టిన మంత్రి పదవి దిన బంజారా వాళ్ళని మంత్రి పదవి ఆయన చూ ఖమాడేతో కొను కొనుసమాడైనా ఖచ్చితంగా ప్రభుత్వమా చదువుకోని నాయకులుక దుసర్ జాతీయ చదువుకోని తర రెడ్డి స్థావచ్చు లేదంటే వెల్మోస్ కుర్చి దుసర్ జాత వాళ్ళు సమాడాక లేదంటే ఆపని జాత వాళ్ళు సమాడాక గోర్మంట్ ఖచ్చితంగా అప్పుడే మా యూనిటీ చేయక ఉందని ఆల్రెడీ మాలమెగి గవర్నమెంట్ జాతీయ యూనిటీ చేయి గవర్నమెంట్ జాతమా ఏంది మంత్రి పదవి అది మొత్తం మీకు యూనిటీ ఏదో వచ్చు కానీ ప్రభుత్వం ఇచ్చారు లేదంటే ఆపన్ నాయకులు జాన్ ఆమెను కేలి గవర్నమెంట్ మంత్రి పదవి చాని కనిపోతా లీడర్లు జాయిన్ కేది నేర్చక మొత్తం కనీసం దుసర్ దుసర్ జాతవాడు సో రహస్య మీటింగ్లు ఏర్పాటు కర్రీ జగర్జన్ జాత భలే కతికో మాలం చే భయా ఈ మీటింగ్ ఏర్పాటు కరలే నువ్వు డేకాన్ ప్రభుత్వం డేకాన్ అరే కాంగ కర్రేసా ఈ కాంగ్రెస్ మంత్రి పదవి కేటాయించుకోని ఉద్దేశం అయితే ఉన్న కేటాయించే గోర్మాటి ఎంపీ లేదా ఎమ్మెల్యేస్ కాదా ఎమ్మెల్సీస్ కావచ్చు నాయకులు కావచ్చు సీనియర్ నాయకులు కావచ్చు తమ కథన ప్రభుత్వమైన వ్యతిరేకంగా గాలవని కొన్ని కేరతమైన తమ సేక మీటింగ్ ప్రభుత్వం వ్యతిరేకాన్ని కావచ్చు తమ్ కాంగ్రెస్ పార్టీ బంజారా నాయకుల సమావేశం ఏర్పాటు కిరేతో ఏ మీటింగ్ ఏర్పాటు ప్రభుత్వమైన హతరా హమార్ జనాభా కత్రా హమార్ కనీసం అబ్బవి ఆలోచన ఓ ఈ పార్టీ అబ్బ కనుక అప్పుడైన మంత్రి పదవి మీ కేటాయించలే రాబోయే రోజులేమా రాబోయే రోజులేమా ఖచ్చితంగా అప్పుడైనా కేటాయించేమిసారి గోజోగునవర సమయంలో దినేకు అబ్బా హి దానికరం దూసర పార్టీ వాళ్ళు కచ్చ

ముంప్రైతే కేరే ఆల్మోస్ట్ మంత్రి పదవి జనాకే గోరమాటెక్కి నారీ ఎక్కినారి లాస్ట్ కు డిప్యూటీ సిఎం దీ తమ ఆలోచన నీకరేలా అబీ మునాకే అడుగు నీలాంకేలా గోరమాటి ఆదో భవిష్యత్తు రేని రాజకీయంగా భవిష్యత్తు ఆ ప్రజెంట్ చదువుకో నాయకులైన మాల మేము కాయంకర అబ్బాబి తమ్ కనీసం పర్భాతి స్పందించకుని కనీసం గోర్మాటి కనీసం స్టేట్మెంట్ వి తిన కొన్ని పర్భాతి కబరాకపోతే సంఘ నాయకులు సంఘ నాయకులు కూడా కొన్ని కొన్ని అనుబంధ సంఘాలు కాంగ్రెస్ పార్టీ అనుబంధ సంఘాలుసా వ్యతిరేక సంఘాలసా ప్రతి ఒక్క సంఘాలసే బం అప్పుడు శాంతియుతంగా సార్ అతనికి ఏ వాత కేనే అబ్బా ఆలోచన కరో వేరు ముఖ్య కారణం కూర్చొద్దా తమ ఆలోచన కరో తమేనా ఖచ్చితంగా మునాక్ దావజు ఈయన నెక్స్ట్ आवज राजकीय भव राजकीयरे भविष्यू करी प्रभुत्म तेजु करी तक आलरे पैनल स्पीकर बालू नायक देवरको बालू नायक पैनल स्पीकरूटी स्पीकर क्या डिप्यूटी स्पीकर खाली दाटरे तप बात असेंबली मैं ఒక వేళ స్పీకర్ ని రేనితో డిప్యూటీ స్పీకర్ స్పీకర్ నిలతో డిప్యూటీ స్పీకర్ ఆలోచన గోర్మీ తమ్ము పార్టీ దూసర దూసర కతీ తల రాష్ట్రం గోర్మ ప్రతి ఒక్కళ్ళు దూసర పార్టీ కాంగ్రెస్ పార్టీ దూసర సంఘాల రేత అనుబంధ సంఘాలు వ్యతిరేక సంఘాలు

జో గోర్మాటిన తెలంగాణ రాష్ట్రం ఏమో స్థానం కల్పించ మంత్రి పదవి స్థానం కల్పించమని రా బాగా విషయం సై దయచేసి ఆలోచన కరో తప్సే మునావో రాబోయే రోజుల రాజకీయ భవిష్యత్ వాసు గోర్మాటిన రాజకీయ భవిష్యత్ వాసు మంత్రి పదవి ఖచ్చితంగా అవసరం సాపాయిన దయచేసి గమనించో అసలు కాయ వేరీ గోరుమాటి జాత మా కాయ వేరీ ప్రభుత్వం పెడితే అప్పుడే కాయి ఆ రీత గమనించాను తాను దేకాన్ కారణాలు అసలు దమ్మత్ని కొనుసా కసం దిన కొంత ఎద్ది పాయింట్ అప్పుడు ఆలోచన కరారు అవసరం సార్ తోన దమ్మత్ని కొని కేసక తో కసం తినకొని ఎద్ది పాయింట్ మాత్రం తమ ఆలోచన కరలేదు ఖచ్చితంగా జో ఈయన ఎక్కడ గోరుమాటి జాత गोरमाटी जाते जो अपने सो नंबर लंबाड़ी जाती ना वा, लंबाड़ी वाले ना मंत्री पदवी देर से ही कन्नन प्रभुत्वांश सर को नायकुल के वाले के दूसर जाते वाले के कर वाले मंत्री पदवी देर से ही કાંગ્રેસ પાર્ટીયા બંજારા નાયકુલ જ કેચક હાતે મંત્રી પદવી ગોમતમ હમર જાતે મંત્રી પદવી દત્તો અજી ગોર માટી પાર્ટીમાં પ્રભુત્વમાં કેચક અસલ મંત્રી પદવી ગોર માટીને કોની કસન દિને કોની એર કારણ કહે છે એવું કહે છે गम्मतन कोलम करे हकून जो पार्टी मारे तांडे तांडे थे, कोई भी अपने हक्कू का पूछे अवसर मैं मुना गए खचित अपने प्रभुत् जाओ प्रभु हमें मंत्री पद की गम्मतखन को जो को तारंटे तो तू कुछ लेना दूसरे वाले कोई कह सकता हमारे वाले માલમ કર્યા તો ખબો રોજના રાજકીય ગોર માટીના તેલંગણા રાષ્ટ્ર રાજકીય ભવિષ્ય જરૂર છે રામ રામ જય શેવાલાલ